జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ చుక్కాని లేని నావలా ఉన్నాడని, అతనకు నిర్దిష్టమైన రాజకీయ సిద్ధాంతం కానీ, నిర్దిష్టమైన రాజకీయ ప్రణాళిక కానీ, సంస్థాగత నిర్మాణాన్ని చేపట్టే సమర్థత కానీ, ఓపిక కానీ లేదని మనం తరచుగా వీడియోలు చేస్తున్నాం. నా మిత్రుడు టంకసాల అశోక్ గారు సాక్షి పత్రికలో చుక్కాని లేని జనసేన అని అంటే ఒక మంచి చక్కని వ్యాసాన్ని రాశారు. ఆ వ్యాసంలో సారాంశం చాలా ఆసక్తికరంగా ఉంది. అది నేను ఇంట్రోని మాత్రమే మీకు చదివి వినిపిస్తాను. విభజిత ఆంధ్రప్రదేశ్కు జనసేన పార్టీకి మూడవ ఎన్నికలు. ఇప్పటికీ ఆ పార్టీ జన అధినేత పవన్ కళ్యాణ్కు ఒక సిద్ధాంతం లేదు, పార్టీ నిర్మాణం లేదు. ఇవి చాలదన్నట్లు ఆయన కొమరం భీం, వీరమల్లు, చేగువేర, జనసైన్యం, వీర మహిళలు అంటూ బీజేపీ వంటి పార్టీ పక్షం వహించడం ఎబ్బెట్టుగా కనిపిస్తున్నది. అంటే ఆయన చేగువేర అంటాడు, సనాతన ధర్మం అంటాడు. మనం ఇంతకుముందు వీడియోలు చేస్తున్నాం కదా. అది ఒకటైతే మొదట ముఖ్యమంత్రి పదవి అంటూ మాట్లాడి తర్వాత 50-60 స్థానాలతో పోటీ అంటూ తర్వాత తద్వారా ప్రభుత్వంలో పెద్ద చెయ్యి అని ప్రకటించి చివరకు 21 సీట్లు పరిమితం కావటం తన పార్టీ వారికి, తమ సామాజిక వర్గం వారికి కూడా ఇబ్బందికరంగా తయారైంది. చుక్కాని లేని పార్టీ పరిస్థితి అందుకు భిన్నంగా ఉంటుందా అంటూ కూడా ఆయన తన వ్యాసంలో రాశారు. అంటే ఈయన లేవనెత్తిన అంశాలన్నీ మనం గతంలో విడివిడిగా చేస్తున్నాం. ఆయన అన్న గుతిగుచ్చి చక్కని వ్యాసాన్ని రాశారు. ఆయన అభిప్రాయాలకు ఎంతో విలువ ఉంది కాబట్టి మనం వాటిని తెలుసుకోవటము ఉపయోగకరంగా ఉంటుంది. విభజిత ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీకి మూడవ ఎన్నికలు. ఇప్పటికీ తనకు సిద్ధాంతం లేదు, పార్టీ నిర్మాణం లేదు. సోదరుడు చిరంజీవి రాజకీయాల్లో ఉండినప్పటికీ తన సామాజిక వర్గం కానీ ఇతర బడుగు బలహీన వర్గాలు కానీ ఆయన ఒక ఉద్ధారకునిగా ఏమీ చూడటం లేదు. అది ఒకటైతే మొదటి ముఖ్యమంత్రి పదవి అంటూ మాట్లాడి తర్వాత అంటే 50 స్థానాలు, 60 స్థానాలు, 21 స్థానాలు, కనీసం అభ్యర్థులను నిలబెట్టలేని పరిస్థితి, డబ్బులు ఖర్చు, జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని మాట్లాడి డబ్బులు ఖర్చు పెట్టకపోతే ఎలాగా, డబ్బులు పార్టీకి డబ్బులు ఇవ్వకపోతే ఎలా అన్న స్థాయికి పవన్ కళ్యాణ్ దిగజారిపోయాడు. ఆయన పిఠాపురం వెళ్ళి హడావుడిగా ప్రచారం మొదలుపెట్టి మళ్ళీ జ్వరం వచ్చిందని తిరిగి వచ్చేశాడు. మళ్ళీ 8, 9 తేదీల్లో ఆయన ప్రచారం ప్రారంభిస్తారని చెప్తున్నారు. అసలు అక్కడే నిర్వాకం, పిఠాపురంలోనే ఆయన నిర్వాకం ఏమో తెలియని పరిస్థితి ఏర్పడింది. అలాంటప్పుడు ఆయన నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి తన 21 అభ్యర్థులకి ప్రచారం చేస్తాడా, చేయగలుగుతాడా? అలా కాకుండా కూటమికి ఏమైనా ఉపయోగపడతాడా? ఆయన సామాజిక వర్గం కాపులు ఓట్లు ఇతరులకు బదిలీ అవుతాయా? అలాగే ఇతరుల ఓట్లు జనసేనకు బదిలీ అవుతాయా అంటే అంతా గందరగోళం, భజగోవిందం అన్నట్లుగా ఉంది పరిస్థితి. కాబట్టి మొత్తం మీద ఈ కూటమి ప్రయోగము ఘోర వైఫల్యంగా మిగిలిపోయే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది.